నేను ఇప్పుడు చూపిస్తుంది మన పెద్దమ్మ జుట్టే. చూడండి ఒకసారి ఎంత లాంగుగా, నల్లగా, చాలా పొడవుగా, ఫస్ట్ చాలా థిక్గా, అంటే చాలా లావుగా ఉంది చూసారా. ఆల్మోస్ట్ కింద వరకు కూడా వెళ్ళిపోతుందండి. నేను పూర్తిగా వీడియో అన్న తీసి చూపించాను. చాలా మందికి ఇంట్రెస్ట్ ఉంది మన వీడియోస్ చూడడానికి. ఒకసారి పెద్దమ్మ హెయిర్ పూర్తిగా కూడా చూపించమని అడిగారు, అందుకనే అంటే కామెంట్స్లో, అందుకని చూడండి పెద్దమ్మ కన్నా బారుగా ఉందండి, ఆ జుట్టే బారుగా ఉంది. ఇంకా నా హెయిర్ కూడా మొన్న నేను ప్యాక్ పెట్టి మరీ చూపించాను కదా, నా హెయిర్ చూసి కూడా చాలామంది మంచి రిజల్ట్ వచ్చింది అక్క నీకు కూడా, ఏం వాడుతున్నారు మీరు అని అడుగుతున్నారు. మేము మీకు మీకు వీడియోస్ రూపంలో తీసినవే మేము వాడుతున్నామండి. అవే మేము రాసిన రాస్తూ ఉంటే ఎంత హెయిర్ బాగా లాంగ్గా పెరుగు పెరుగుతుంది చూసారా. బ్యూటీషియన్ కోర్స్ నేర్చుకున్న తర్వాత ఇంకా సూపర్గా రిజల్ట్ వస్తున్నాయి. అవి ఎలాగో మీకు ఒకసారి నూనె తయారు చేసి చూపిస్తారండి.
అమ్మా ఎలా ఉన్నారు? బాగున్నారా? నా జుట్టు చూసారా ఎంత ఉందో? అసలు కదలట్లేదు. కంప పల్లె పల్లెరు గంప అంటారు చూడు, అలా గంప అయిపోయింది జుట్టు. ఆ జుట్టు చూసి నేను చెప్పిన మీరు చేసుకుంటే మీకు కూడా అలా వస్తుంది కదా జుట్టు. కుర్ర పిల్లలు పెట్టుకోవడం, జడలు వేసుకుంటే బంధంగా ఉంటారు కదా. ఎందుకు నాకు ముసమ్మకి ఎంత జుట్టు ఉంది, మీకు ఎందుకు రాదు? నేను చెప్పినట్టు చేస్తే చేద్దాం రండి. తలకి ఏదిగా ఎలాగ చేస్తామో ఏం చేస్తామో సూత్రుగా లైకులు ఇవ్వండి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసి లైకులు ఇవ్వండి, సపోర్ట్గా రండి, సబ్స్క్రైబ్ చేయండి. ఒక గిన్నె తీసుకోండి అమ్మా. ఒక గిన్నె తీసుకొని ఒక స్పూను ఇవి మెంతులు వేసేసుకొని నీళ్ళు పోసి, కొన్ని నీళ్ళు నీళ్ళు పోస్తున్నాను. పోసి తెల్లవారు నైట్ అల్లా ఇవి నానాల. నైట్ అల్లా నానిన తర్వాత రేపు చూద్దాం దీని గురించి. అమ్మా నా ఇవి నైట్ అల్లా ఉన్నాయి కదా, ఇప్పుడు ఏం చేయాలంటే స్టవ్ వెలిగించుకొని ఇవి ఉడకబెట్టాలి. ఇది పొద్దున తెల్లవారులు అయినాయి కదా, ఇప్పుడు పొద్దున్న నేను మరగబెడుతున్నాను చూడండి.
నిజంగా ఇవి మనకి చాలా ప్రోటీన్స్ అందిస్తాయండి. ఎంత మంచి రిజల్ట్ వస్తుందంటే పెద్దమ్మ హెయిర్ కానీ నా హెయిర్ కానీ చూశారు కదా, బ్యూటీషియన్ కోర్స్ నేర్చుకున్న తర్వాత జుట్టు చాలా ఓవర్ స్పీడ్తో మా పెరగడం మీరే కాదండి, మా ఇంటి దగ్గర వాళ్ళు కూడా చూసి ఆశ్చర్యపోతున్నారు. ఎందుకంటే రిజల్ట్ చాలా బాగా వస్తుంది. నేను చేసిన వీడియోస్ కూడా చాలామంది చూసి రాసుకొని అప్లై చేసుకొని కామెంట్స్ అయితే చాలా మంచి పెడుతున్నారు, రిజల్ట్ వస్తుంది అక్క అని చెప్పేసి చాలా చాలా సంతోషం అండి. మీరు హ్యాపీగా ఉంటే మేము కూడా చాలా హ్యాపీగా ఉంటాము. ఇప్పుడు ఇలాంటిది ఇంకొకటి అనమాట, ఇప్పుడు మనం తయారు చేసేది మంచి రిజల్ట్ అద్దరిపోద్దండి. అసలు నిజంగా చెప్పడం కాదు మాటల్లో, మీరు చేసి చూసుకోవాలి. పెద్దమ్మ జుట్టుని చూపించాను కదా రిజల్ట్, మీకు మీకు ఎటువంటి డౌట్ లేదు, సైడ్ ఎఫెక్ట్స్ ఏమి ఉండవు, భయపడద్దు. మీరు చక్కగా రాసుకోండి, హెల్దీగా మీ హెయిర్ అనేది మీరు పెంచుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది ఇప్పుడు అప్లై చేశారంటే మీరు క్రిస్మస్ కల్లా, అంటే క్రిస్మస్కి రేపు అప్లై చేస్తే క్రిస్మస్కి, సంక్రాంతి, జనవరి న్యూ ఇయర్ కల్లా మీ న్యూ హెయిర్ రావాలని ఇది అప్లై ఆ విధంగా మీకు నేను తయారు చేసి చూపిస్తాను చూడండి.
ఇంకమ్మా కరివేపాకు ఒక రెబ్బ వేసుకున్నాను.
సగం నీళ్ళు అయిన తర్వాత వడపోసుకోండి అమ్మా. చూడండి నేను వడపోస్తున్నాను, అలా చేసుకోండి.
మనకు మెంతుల్లో కరివేపాకులో ఉన్న ప్రోటీన్స్ అన్నీ మనకి ఈ వాటర్లోకి వచ్చేసాయి. చూసారు కదా, ఈ మెంతులు కూడా మీరు టైం కనుక ఉంటే మీకు మిక్సీ పట్టి
ఇవి ఇవి కూడా రుబ్బేసుకొని మెత్తగా మిర్చిలో వేసుకుంటే తలకు పెట్టుకుంటే ఎంత బాగుంటాయో తెలియదు, చాలా బాగుంటాయి.
సిల్కీగా వస్తుంది. ఇది మీకు ఇదిగోండి చూపిస్తా చూడండి. ఈ కరివేపాకుగా మనం ఇందులో వేసి ఇదిగోండి కరివేపాకు మెంతులు ఇవి మీరు మిక్సీ పట్టుకొని మెత్తని పేస్ట్లా చేసుకొని మాడు మీద అప్లై చేసుకుంటే మీకు చల్లపరుచుద్ది అనమాట. చల్లపరిచి మీకు అన్నది వేడెక్కకుండా, తల వేడెక్కకుండా, తల వేడెక్కితే కూడా జుట్టు ఊడిపోద్ది.
మనిషికి ఒంట్లో వేడి ఉన్నదనుకో తలకి తల మాడు లేదు, మాడు సెగలాగా ఉంటుంది అనమాట. అప్పుడు మనం తలపై ఇలాగ నేను పెడుతున్నాను చూ, ఇదంతా వేడి చేసేస్తుంది. వేడి చేసి తలకాయ లుంపులాగా వచ్చి మంట, కళ్ళు మంటగా ఉంటాయి, అన్నీ ఉంటాయి. అదే అది అది కానీ ఇప్పుడు చెప్పి రుబ్బింది రాసుకుంటే అసలు అలా రాసుకొని పని చేసుకోవచ్చు. మన ఇంట్లో పని ఇబ్బంది ఏముండదు మనకి. ఖాళీగా ఉన్నప్పుడు తానం చేసుకోవచ్చు.
ఇదేం చేయాలో నేను చెప్తానండి, ఒక నిమిషం కొంచెం చల్లారాలి. ఈలోపు మీకు ఆయిల్ తయారు చేసి చూపిస్తాను చూడండి.
చూడమ్మా, ఇలా కళాయి ఒకటి పెట్టుకోండి, ఇనపది ఇనప కళాయే పెట్టుకోవాలి, తెల్లది మూగుడు కానీ ఏం పెట్టొద్దు. ఇలా పెట్టుకోండి. ఇప్పుడు సర ఆవాల నూనె వేస్తున్నాను చూడండి.
ఆవ నూనె మన హెయిర్కి చాలా బాగా రిజల్ట్ అన్న తీసుకొస్తుంది. మిగిలిన నూనెల కన్నా ఆవ నూనె ఎక్కువ ఫలితాన్ని ఇస్తుంది అనమాట. చాలా మందికి తెలియని విషయం ఏంటంటే ఆవ నూనెతో జుట్టు పెరుగుతుందా అనుకుంటారు. చాలా మంచి రిజల్ట్ వస్తుంది. మనకేంటంటే ఫస్ట్ నుంచి కొబ్బరి నూనె రాయడం అలవాటు, అందువల్ల మనము అదే ఎక్కువగా రాస్తూ ఉంటాం. కానీ అది కాదండి, ఆవ నూనె మీరు ట్రై చేసి చూడండి, రిజల్ట్ పక్కాగా వస్తుంది. కొద్దిగా నూనె వేడెక్కిన తర్వాత ఇప్పుడు మనం వేయాల్సింది వేసుకుందాం. నేను ఈ మధ్యకాలంలో పెద్దమ్మకి కానీ నాకు కానీ ఇలా ఆవ నూనెతో తయారు చేసినవి ఎక్కువ రాస్తున్నాను కాబట్టి ప్రోటీన్స్ ఎక్కువ అందడం వలన ఏమో కానీ బాగా విపరీతంగా జుట్టు పెరుగుతుంది.
మా ఉసిరికాయ ముక్కలు చూడండి, ఎండబెట్టుకుంటే బాగుంటాయి, బాగా పనిచేస్తాయి.
ఇవి మీకు ఎండబెట్టుకోలేక అంటే మేమైతే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఎండలో పెట్టుకున్నాము పచ్చి ఉసిరికాయలు. మీకు మార్కెట్లో ఆయుర్వేద షాప్లో కూడా దొరుకుతాయండి. ఉసిరి పెచ్చులు అని అడిగితే మీకు ఇచ్చేస్తారు. వాళ్ళు కూడా ఆయుర్వేద షాప్లో చాలా వరకు అన్నీ మంచిగా ఉంటాయి. ఇప్పుడు మనం తయారు చేసే నూనె కానీ ఇది కానీ అన్నీ మన ఇంట్లో ఉన్న వాటితోనేనండి. మీరు ఎలాంటి ఖర్చు, చాలా తక్కువ ఖర్చుతో మీరు తయారు చేసుకోవచ్చు. మెంతులు
ఒక్క స్పూను.
మెంతులు ఒక స్పూన్ వేసుకోండి. ఇప్పుడు వేసుకోవాల్సింది కరివేపాకండి.
చూడండి, మంచి కలర్లోకి అన్నీ దిగుతాయి. ఆ టయానికి మీరు స్టవ్ ఆఫ్ చేయాలి. మరి బాగా మాడిపోయినట్టుగా ఉంచొద్దు. మెంతులు చాలా త్వరగా మనకి ఏగిపోతాయి, అలాగే ఉసి పెచ్చులు కూడా ఏగిపోతాయి. కరివేపాకు వేయంగానే వెంటనే మనకి మడమడమడ మాడిపోద్ది కాబట్టి మీరు స్టవ్ కట్టేసుకోవచ్చు. మీరు నూనె వడపోసేసుకోండి, వేడి మీదే వడపోసుకోండి.
నూనె వడపోస్తున్నానమ్మా చూడండి.
ఎంత మంచి కలరు అండి. ఇగోండి, ఇక్కడే నీళ్ళు ఉన్నాయి, నీళ్ళు కూడా ఇక్కడే పెట్టాను చూసారు కదా. మన వీడియోస్లో అన్నీ జెన్యూన్ వీడియోస్ ఉంటాయి, అన్నీ మీ కళ్ళ ముందే జరుగుతాయి అన్నమాట. అయినా ఫస్ట్ నుంచి తెలుసులేండి మన సబ్స్క్రైబర్స్ అందరికీ మన వీడియోస్ రిజల్ట్ కానీ మన పెద్దమ్మ గురించి కానీ అన్నీ తెలుసు.
ఇంకమ్మా అన్నీ రెడీ అయిపోయినాయి. నీళ్ళకి నీళ్ళు, నూనెకు నూనె రెడీ అయిపోయింది.
ఇప్పుడు ఎలా వాడాలో చెప్తాను రండి. మీరేం చేస్తారంటే ఫస్ట్ ఈ నూనె తయారు చేసేసుకోండి. తయారు చేసుకొని ఈరోజు రాత్రి మీరు అప్లై చేసుకోండి. మొత్తం పైన స్కాల్ప్ నుంచి పెద్దమ్మ జుట్టు అయితే చాలా బారుగా ఉంది కాబట్టి ఈ నూనె మొత్తం పట్టేస్తుంది. ఇప్పుడు నేను పెద్దమ్మకే రాస్తున్నాను, అందుకని తయారు చేశాను. ఇది ఈ నైట్ మొత్తం అప్లై చేసుకొని మసాజ్ చేసుకోండి. రాత్రంతా ఉంచేసుకోండి మీ హెయిర్ మీదనే, చాలా బాగుంటుంది, చల్లగా కూడా ఉంటుంది అనమాట. ఆ తర్వాత మార్నింగ్ మార్నింగ్ లేచి మనం తలస్నానం చేస్తాం కదా, తలస్నానం చేసేటప్పుడు ఇలాంటి ఈ నీళ్ళు తయారు చేసుకోండి. తయారు చేసుకొని స్కాల్ప్ మీద ఈ నీళ్ళు మీరు స్ప్రే బాటిల్తో అప్లై చేసుకోండి. అప్లై చేసుకొని బాగా మసాజ్ చేయండి. మార్నింగ్ మసాజ్ చేసిన తర్వాత ఒక అరగంట వరకు ఈ నీళ్లు తల మీద వదిలేసేయండి. ఈ నూనె ఎంత బాగా పనిచేస్తుందో ఈ నీళ్లు అంతే బాగా పనిచేస్తాయి అన్నమాట. ఇలాగా మీరు ఇది ఇది రెండు రాసిన తర్వాత మార్నింగ్ తలస్నానం చేసే ముందు ఇది వాటర్ తీసుకోండి. తీసుకున్న తర్వాత తలస్నానం మీరు ఏ షాంపూతో కావాలంటే ఆ షాంపూతో చేసేసుకోండి. తలస్నానం చేసిన తర్వాత మీరు ఏం చేస్తారంటే చాలా సాఫ్ట్గా ఉన్న తల టవల్తో తుడుచుకోండి. తుడుచుకున్న తర్వాత మీ హెయిర్ అనేది ఆరనివ్వండి. ఆరిన తర్వాత తల దువ్వండి. తడి మీద తల అన్నది అస్సలు దువ్వద్దు. ఆరిన తర్వాత దువ్వితే అది ఎండలోకి వెళ్ళి మీ హెయిర్ అన్నది మీరు చూసుకోండి. ముందు తలస్నానం ముందు కూడా మీరు తల దువ్వండి. ఎన్ని వెంట్రుకలు రాలాయో మీ కింద చెక్ చేసుకోండి. ఈ రెండు అప్లై చేసిన తర్వాత కూడా తల దువ్వుకోండి. ఎన్ని వెంట్రుకలు రాలాయో చూసుకోండి. అప్పుడు మీరు పెద్దమ్మకి కామెంట్ చేయండి. అప్పుడు మీకు అర్థమైద్ది అనమాట. ఈ
అర్థమైందమ్మా చెప్పింది, వివరంగా చెప్పా.
మన వీడియోస్ అన్ని వివరంగా ఉంటాయని చెప్పి చాలామంది కామెంట్స్ చేస్తున్నారండి. అందుకని ఇంకా వివరంగా మీకు అందించాలని చెప్పి రెండు తయారు చేసి చూపిస్తున్నాను. కావాలంటే మీకు షాంపూ కూడా చూపిస్తాను, పెద్దమ్మకి ఏ షాంపూ వాడుతున్నానో కూడా చూపిస్తాను, నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. కామ అంటే కామెంట్లో చాలామంది అడుగుతున్నారు పెద్దమ్మ ఏ షాంపూ వాడుతున్నావు అని చెప్పి, చూపిస్తాను అది కూడా మీకు. ప్రస్తుతానికి ఇవి వాడండి, వీడియో మళ్ళీ పెద్ద అవుద్ది కదా అందుకని. ఓకే అండి, అందరికీ నచ్చితే అందరూ షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
బాయ్ అమ్మా.